కర్కాటక రాశి వారికి two thousand twenty six అనేది కలిసి వస్తుందా లేదా, వాళ్ళకి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే వాళ్ళకి ఏ ప్రొఫెషన్లోకి వెళ్తే కూడా బాగుంటుందో ఒకసారి ఇవన్నీ కూడా, అలానే ఈ two thousand twenty six మొత్తానికి వాళ్ళకి ఎలా ఉండబోతుందో ఒకసారి క్లియర్గా తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా అండి. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీకు కూడా happy new year,
ఓకే గురుగారు, advance happy new year.
advance happy new year. అంటే మనకి ముందుగానే స్వాతంత్రం వస్తుందన్నమాట అయితే హ్యాపీ న్యూ ఇయర్ది. అంటే అందరూ కూడా వచ్చేటువంటి జనవరి ఫస్ట్ రోజుకి ఆలోచించరు, దానికన్నా ముందు వచ్చేటువంటి థర్టీ ఫస్ట్ ఆలోచిస్తారు అనమాట.
అదే అదే
అందుకే వారందరికీ కూడా ముందుగా హ్యాపీ న్యూ ఇయర్.
అదే
అయితే మనం ఏంటంటే రాసులు ద్వాదశ రాసుల్లో ఒకటి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారికి నామనక్షత్ర పరకంగా ఉన్నవారికి అయితే కనుక కా కీ కు కా అనే లెటర్స్, హా he who హా, ఇంగ్లీష్ వచ్చేటప్పటికేమో కే హెచ్, ఈ రెండు లెటర్స్లో వచ్చేటువంటి లెటర్స్కి మనము చూడొచ్చు. అంటే వారికి అందరికీ డేట్ ఆఫ్ బర్త్ లేని వారు ఉంటారు, నామనక్షత్రం వాళ్ళు ఉంటారు, వారికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, ఓన్లీ పేర్లు ఉంటాయి. దాన్ని బట్టి చూసుకున్నట్టయితే కనుక కాకి కుగా ఇలాంటి లెటర్స్తో వచ్చినటువంటి వారికి కర్కాటక రాశి కింద పరిగణలో తీసుకోవచ్చు. ఈ కర్కాటక రాశి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి అంటే కనుక మేజర్గా రాజ్యాన్ని పాలించేటివాడు, రాష్ట్రాన్ని పాలించేటువంటి వారు ఎక్కువ శాతం మంది కూడా పొలిటీషియన్స్లో ఉంటారు. కటక కర్కాటక రాశి వారు పాలిస్తూ ఉంటారు, ప్రజల మెప్పొందుతూ ఉంటారు అన్నమాట, ప్రజల చేత మెప్పొందుతూ ఉంటారు అనమాట.
ఓ
వీరికి ఊరికనే సన్మానాలు చేస్తూ ఉంటారు, ఊరికనే సత్కారాలు వస్తూ ఉంటాయి, వీరికి వీరికి ఊరికనే పదవులు వస్తూ ఉంటాయి. వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారు, ఎవరో వచ్చేసి పదవి ఇచ్చిపోతూ ఉంటారు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఏంటంటే ఎప్పుడూ కూడా కష్టపడకుండా ఉన్నత స్థాయిలో ఉండాలి అనేటువంటి ఆలోచన వారికి లేకపోయినా కలిగిస్తారు.
<laughs> ఓకే.